ఇప్పుడు మీ ఊర్లో మీ నాన్నగారిని చంపినట్టుగా మిమ్మల్ని కూడా చంపుతామని చెప్పేసి బెదిరింపులు వస్తా ఉన్నాయంట, నిజమేనా?
ఖచ్చితంగా వస్తున్నాయి మేడం.
హ్మ్.
నాకు కూడా ప్రాణహాని ఉంది మేడం.
ఇప్పుడు ప్రెజెంట్ ఈ గవర్నమెంట్ వచ్చాక కూడా మీకు హ్మ్.
ప్రజెంట్ కూడా ఉంది మేడం ప్రాణహాని ఉంది మేడం. ఖచ్చితంగా కోవట్లుగా పనిచేస్తున్నారు మేడం. మన తెలుగుదేశం పార్టీలో కూడా
తెలుగుదేశం పార్టీ వాళ్ళే కోవర్టులుగా ఉన్నారంటారు.
కోవట్లు కూడా పనిచేస్తున్నారు మేడం.
హ్మ్.
ఖచ్చితంగా నాకు ప్రాణహాని ఉంది.
హ్మ్.
నేను ఎంతో ఎప్పటి వరకు ఉంటానో నాకు తెలియదు. ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నాను మేడం ఇప్పటి వరకు నేను.
హ్మ్. మరి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్తాను మేడం ఖచ్చితంగా.
ఇంకా తీసుకెళ్ళలేదా?
నారా లోకేష్ ఇంకా తీసుకెళ్ళలేదు మేడం, ఖచ్చితంగా తీసుకెళ్తాను.
హ్మ్. హ్మ్.
జూలకంటి బ్రహ్మారెడ్డి గారు నాకు అన్ని విధాలు సపోర్ట్గా ఉంటున్నారు మేడం.
అంతా బానే ఉందంటారు ఇప్పుడు ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది మేడం.
మరి ప్రాణహాని ఉందన్నారు కదా! మరి మీ ఎమ్మెల్యేకైనా తెలుసా?
మా ఎమ్మెల్యే గారికి ఇంకా తెలియదు మేడం, చెప్పలేదు మేడం.
ఇప్పటివరకు మీరు ఎవరితో చెప్పలేదు. అంటే బెదిరింపు కాల్స్ రావటం కానీ అట్లా డైరెక్ట్‌గా గానీ ఎవరు
డైరెక్ట్గా మధ్యవర్తుల ద్వారా పంపిస్తున్నారు మేడం. కేసు రాజీకి వస్తే రా, మా నాన్నగారి కేసు రాజీకి రమ్మని బెదిరింపు కాల్సు కానీ మధ్యవర్తి ద్వారా పంపిస్తున్నారు మేడం.
అవునా? హ్మ్. వస్తున్నాయి. హ్మ్. హ్మ్. అంటే మీరసలు మామూలుగా ఎంతమంది పిల్లలు?
నేను ఒక అమ్మాయి మేడం, నాకు సిస్టర్ ఉంది మేడం.
పాప. హ్మ్. అమ్మాయి ఏం చదువుతుంది?
బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది మేడం.
అవునా? ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళకి ఎట్లాంటి బెదిరింపులు రావట్లేదా?
ప్రస్తుతానికి ఏం లేవు మేడం. నాకే నేనే మా నాన్నగారి కేసు మెయిన్ విట్నెస్ నేనే మేడం.
మీకే ఇక హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు బెదిరింపు కాల్సి వస్తున్నాయి మేడం.
హ్మ్. మరేమైనా కేస్ మరి వాపస్ తీసుకునే ఆలోచన ఏమన్నా ఉందా?
లేదు మేడం.
అంటే నారా లోకేష్ తీసుకోవద్దన్నారా?
నారా లోకేష్ గారు కాదు మేడం, నేను కూడా మాకు పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంది. ప్రభుత్వం కానీ మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కానీ అన్ని విధాలుగా అండగా ఉన్నారు మేడం.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా కేసు అనేది వాపసు తీసుకునేది లేదు మేడం.
హ్మ్.
ఎంతవరకు పోరాడతాను.
హ్మ్.
ఖచ్చితంగా అలాంటి మళ్ళీ ముందు రోజుల్లో జరగకుండా ఉండటానికి ఖచ్చితంగా వాళ్ళు శిక్ష పడే విధంగానే నేను పోరాడతాను మేడం.
హ్మ్.